ఫ్రెండ్స్, ఇది 9th class social సబ్జెక్ట్లోని వనరులు అనే చాప్టర్ జాగ్రఫీ మెటీరియల్. ఈ PDF చదువుకోవాలి అనుకుంటే మా యాప్లో ఉంది ఫ్రెండ్స్, చదువుకోండి. AP TET DSC material. వనరులు మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేవి వనరులు. ఉదాహరణకి దాహం వేస్తే త్రాగే నీరు, ఇంట్లో ఉపయోగించే విద్యుత్, గమ్యానికి చేర్చే రిక్షా, మనం చదివే పుస్తకాలు, చిరుతిండి, కూరగాయలు ఇవన్నీ మన అవసరాలని తీరుస్తున్నాయి. పై ఉదాహరణలన్నింటిలో కూడా ఒక సాధారణ లక్షణం ఉంది. వీటికి ప్రయోజనం ఉంది కాబట్టి మనం వీటిని ఉపయోగిస్తున్నాం. ఈ ప్రయోజనమే ఒక వస్తువుని లేదా పదార్థాన్ని వనరుగా మారుస్తుంది. విలువ ఉన్న వస్తువే వనరు. వస్తువుకి గల ఉపయోగం లేదా ప్రయోజనం వల్ల దానికి ఒక విలువ వస్తుంది. విలువ అంటే వినియోగ అర్హతని కలిగి ఉండటం. కొన్ని వస్తువులు ఆర్థిక విలువను కలిగి ఉంటాయి. లోహాలు ఆర్థిక విలువ కలిగి ఉండవచ్చు. అందమైన ప్రకృతి దృశ్యం ఆర్థిక విలువను కలిగి ఉండకపోవచ్చు. కానీ ఈ రెండూ కూడా మానవ అవసరాలను తీరుస్తాయి. సమయాన్ని బట్టి కొన్ని వనరులు ఆర్థికంగా విలువైనవిగా మారవచ్చు. ఉదాహరణకి ఇంటి వైద్య చిట్కాలకు ప్రస్తుతం వాణిజ్య విలువ ఉండకపోవచ్చు. కానీ ఒక వైద్య సంస్థ భవిష్యత్తులో పేటెంట్ చేసి విక్రయిస్తే అవి ఆర్థికంగా లాభసాటిగా మారవచ్చు. పేటెంట్ అంటే ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కు. సమయం, సాంకేతికత అనేవి వస్తువులను వనరులుగా మార్చగల రెండు ముఖ్య అంశాలు. ఇవి రెండు ప్రజల అవసరాలకు సంబంధించినవి. సాంకేతిక అంటే పనులు చేయడం లేదా వస్తువుని తయారు చేయడంలో ఉపయోగించే నూతన జ్ఞానం, నైపుణ్యం. ప్రజల ఆలోచనలు, జ్ఞానం, ఆవిష్కరణలు మరిన్ని నూతన వనరుల సృష్టికి దారితీస్తాయి. కాబట్టి ప్రజలే అత్యంత ముఖ్యమైన వనరు. ప్రతి ఆవిష్కరణ అనేక ఇతర ఆవిష్కరణలకు దారితీస్తుంది. నిప్పుని కనుగొనడం వంట వంటి ఇతర ప్రక్రియలకు దారితీసింది. చక్రం ఆవిష్కరణ అంతిమంగా అనేక కొత్త రవాణా విధానాల అభివృద్ధికి దారితీసింది. వేగంగా ప్రవహించే నీటిలోని శక్తిని జల విద్యుత్గా మార్చే సాంకేతికత దాన్ని ఒక ముఖ్యమైన వనరుగా మార్చింది. వనరుల రకాలు. వనరులను సాధారణంగా మూడు రకాలుగా విభజించవచ్చు: సహజ వనరులు, పునరుత్పాదక వనరులు మరియు మానవ నిర్మిత వనరులు. సహజ వనరుల గురించి చూద్దాం. ప్రకృతి నుండి సహజంగా లభిస్తూ ఎక్కువ మార్పులకు లోను కాకుండా ఉపయోగించబడే వనరులు సహజ వనరులు.
మనం పీల్చే గాలి, నదులు, సరస్సుల్లోని నీరు, నేలలు, ఖనిజాలు ఇవన్నీ సహజ వనరులకు ఉదాహరణ. సహజ వనరుల్లో అధిక శాతం ప్రకృతి ఉచితంగా ప్రసాదించినవే. వీటిని నేరుగా వినియోగించవచ్చు. కొన్ని సందర్భాల్లో వీటిని మరింత లాభసాటిగా ఉపయోగించడానికి సాధనాలు, సాంకేతికత అవసరం కావచ్చు. భూభాగం, వాతావరణం, ఎత్తు వంటి అనేక భౌతిక అంశాల ఆధారంగా సహజ వనరులు విస్తరించి ఉన్నాయి. భూమిపై ఈ అంశాల విస్తరణ భిన్న ప్రాంతాల్లో విభిన్నంగా ఉండటం వల్ల వనరుల లభ్యత కూడా అన్ని ప్రాంతాల్లో ఒకేలా ఉండదు. సహజ వనరులను స్థూలంగా పునరుత్పాదకత, పునరుత్పాదకం కాని వనరులుగా వర్గీకరించవచ్చు. పునరుత్పాదక వనరులు పునరుద్ధరించబడేవి లేదా త్వరగా భర్తీ చేయబడేవి. పునరుత్పాదక వనరుల్లో సౌరశక్తి, పవనశక్తి వంటివి అపరిమితమైనవి. ఇవి మానవ కార్యకలాపాల వల్ల ప్రభావితం కావు. నీరు, నేల, అడవి వంటి కొన్ని పునరుత్పాదక వనరులను నిర్లక్ష్యంగా ఉపయోగించడం వల్ల కలిగే ఫలితం వాటి నిల్వలపై పడుతుంది. నీరు పునరుత్పాదక వనరుగా కనబడుతుంది, కానీ సహజ నీటి వనరుల కొరత, నీరు ఎండిపోవటం నేడు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో ప్రధాన సమస్యగా ఉంది. వనరుల నిల్వ అంటే ఉపయోగించుకోవడానికి అందుబాటులో ఉన్న మొత్తం వనరు. పునరుత్పాదకం కాని వనరులు ఇవి పరిమిత నిల్వలు కలవి. ఒకసారి ఈ నిల్వలు తరిగిపోతే వీటిని పునరుద్ధరించడానికి లేదా తిరిగి ఏర్పడటానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టవచ్చు. ఇవి తిరిగి ఏర్పడటానికి పట్టే కాలం మానవ జీవిత కాలం కంటే చాలా ఎక్కువ. అందుకే వీటిని పునరుత్పాదకం కాని వనరులుగా పరిగణిస్తారు. వీటికి ఉదాహరణ బొగ్గు, పెట్రోలియం మరియు సహజ వాయువు. మానవ నిర్మిత వనరులు కొన్ని సందర్భాల్లో పదార్థాల సహజ రూపం మారినప్పుడే అవి వనరులుగా మారతాయి. ప్రజలు ఇనుప ధాతువు నుండి ఇనుమును సంగ్రహించడం నేర్చుకున్న తర్వాతే ఇనుము ఒక వనరుగా మారింది. ఈ ఇనుమును ఉపయోగించి ప్రజలు భవనాలు, వంతెనలు, రోడ్లు, యంత్రాలు, వాహనాలు వంటివి నిర్మిస్తారు. అందుకే వీటిని మానవ నిర్మిత వనరులు అంటారు. సాంకేతికత కూడా మానవ నిర్మిత వనరే. మానవ నిర్మిత వనరులను తయారు చేయడానికి సహజ వనరులను ఉపయోగిస్తారు. మానవ వనరులు జ్ఞానం, నైపుణ్యం, సాంకేతికత పరిజ్ఞానం కలిగిన ప్రజలు మరిన్ని నూతన వనరులను సృష్టించడానికి ప్రకృతిని సమర్థవంతంగా ఉపయోగిస్తారు. అందువల్ల మానవుడు ఒక ప్రత్యేక వనరుగా పరిగణించబడతాడు. అంటే ప్రజలే మానవ వనరులు. విద్య, ఆరోగ్యం ప్రజలను విలువైన వనరులుగా తయారు చేయడానికి సహాయపడతాయి. ప్రజల నైపుణ్యాల నాణ్యతను మెరుగుపరచడం ద్వారా వారు మరిన్ని వనరులను సృష్టించగలిగేలా చేయడాన్ని మానవ వనరుల అభివృద్ధి అని అంటారు. మానవ వనరు అనేది వ్యక్తుల సంఖ్య, సామర్థ్యాలను సూచిస్తుంది. పరిమాణం మరియు సామర్థ్యాలు అనేవి మానసిక, శారీరకంగా సూచిస్తుంది. మానసిక, శారీరక సామర్థ్యాలను. మానవులను ఒక వనరుగా పరిగణించడంపై భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా భౌతిక పదార్థాన్ని విలువైన వనరుగా మార్చడంలో మానవ నైపుణ్యాలు సహాయపడతాయి. వనరులను పరిరక్షించడం, వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి వాటికి సమయం ఇవ్వడాన్ని వనరుల పరిరక్షణ అని అంటారు. ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్ కోసం వాటిని సంరక్షించుకోవడంలో సమతుల్యతను పాటించడాన్ని సుస్థిర అభివృద్ధి అంటారు. సుస్థిర అభివృద్ధి అంటే భవిష్యత్ తరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వనరులను జాగ్రత్తగా వినియోగించుకోవడం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవడం. ప్రతి వ్యక్తి వస్తువుల వినియోగాన్ని తగ్గించుకోవడం, వస్తువుల పునర్వినియోగం, పునఃచక్రీయం ద్వారా వనరులను సంరక్షించవచ్చు. కాగితాలను వృధా చేయకుండా వాడితే చెట్ల నరికివేత తగ్గుతుంది. నీరు, బొగ్గు నుండి విద్యుత్ వస్తుంది. So thank you friends. PDF మా యాప్లో ఉంటుంది, చదవండి ఫ్రెండ్స్. యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఉంది. Please subscribe this channel.